అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ 26. నా మీద ఆశలు పెట్టుకోకు జ్వాల, నేను ఎప్పుడు చేస్తానో తెలీదు, ఎప్పుడెప్పుడు వేసిద్దామా అని ఎదురు చూస్తున్నారు. అలా తెలిసి తెలిసి నిన్ను పెళ్లి చేసుకుని జీవితాంతం ఒంటరిని చేయలేను. నువ్వు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి. నేనున్నా లేకపోయినా కష్టం అనేది నీ దరి చేరకుండా చేస్తాను. ఇక్కడ ఏడుస్తూ లోపలికి వచ్చిన జ్వాలని చూసి ఏమైందమ్మా అని కంగారుగా అడుగుతుంటే చెప్పకుండా తన రూమ్కి వెళ్ళి డోర్ వేసుకుంది. అయ్యో ఏమైందమ్మా అని ఎంత డోర్ తట్టినా కానీ తీయలేదు జ్వాల. కంగారుగా అనిపించి వెంటనే అద్వైత్కి కాల్ చేసింది శారద. అద్వైత్ కాన్ఫరెన్స్ మీటింగ్లో ఉండి మొబైల్ని సైలెంట్లో పెట్టేశాడు. ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయట్లేదు. ఆఫ్టర్నూన్ వరకు కాన్ఫరెన్స్లో ఉన్న అద్వైత్ ల్యాప్ క్లోజ్ చేసి అప్పుడు మొబైల్ చూసుకునేసరికి ఓ 50 టైమ్స్ మిస్డ్ కాల్స్ ఉండడంతో ఇదేంటి ఇన్నిసార్లు కాల్ చేసింది అని కంగారుగా రిటర్న్ కాల్ చేశాడు. ఏమైందమ్మా, ఎందుకు అన్నిసార్లు కాల్ చేశావు, అసలు ఏమైందిరా నీకు, కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు, ఎన్నిసార్లు కాల్ చేయాలి, అసలేమనుకుంటున్నావు, మనుషులు చచ్చిపోయాక చేస్తావా అంటూ ఆవేశంగా అరుస్తుంటే ఏమైందమ్మా, ప్రాబ్లం ఏంటో చెప్పు త్వరగా అన్నాడు టెన్షన్గా. ఏమైంది, ఇద్దరూ కలిసి గుడికెళ్లారుగా, జ్వాలని ఏమన్నావురా? ఏడుస్తూ తన రూమ్కెళ్ళి డోర్ వేసుకుంది. ఎంత డోర్ కొట్టినా తీయట్లేదు. టైం 2 అవుతుంది, కనీసం మంచినీళ్ళు కూడా తాగలేదు, ఇంతవరకు డోర్ కూడా తీయలేదు అని ఏడుస్తూ చెబుతుంటే అవునా, నేను ఇప్పుడే వస్తున్నాను అంటూ అక్కడి నుండి బయలుదేరాడు. జ్వాల ఓపెన్ the door, జ్వాల అంటూ అరుస్తున్నాడు అద్వైత్. అటువైపు నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇక ఒకే ఒక్క పంచ్ గట్టిగా ఇవ్వగానే డోర్ చీల్చుకుంటూ క్రాక్ వచ్చింది. ఇంకొక దెబ్బ గట్టిగా వేశాడు. డోర్ ఓపెన్ అయింది. ఇక బెడ్ మీద నిర్జీవంగా పడి ఉన్న జ్వాలని చూడగానే ఒళ్ళు చల్లబడింది అతనికి. వెనకే వచ్చిన శారద అమ్మ జ్వాల అంటూ అరిచి ఒడిలోకి చేర్చుకుంది. అసలు ఏమైందిరా, ఎందుకు ఇలా చేసుకుంది అయోమయంగా అంటుంది శారద. జ్వాల అంటూ బుగ్గను తడుతున్నాడు. కళ్ళు తెరవట్లేదు. జ్వాల అంటూ అరుస్తున్నాడు. ఇక పక్కన ఖాళీ నిద్ర మాత్రల డబ్బా కనిపించింది. దాన్ని చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యారిద్దరు. జ్వాల సూసైడ్ అటెంప్ట్ చేసిందా, ఓ షట్ అనుకుంటూ ఆమె రిస్ట్ పట్టుకొని చూశాడు. కొట్టుకుంటుంది. అప్పుడు కాస్త రిలాక్స్ అయ్యి ఆమెను అమాంతం ఎత్తి కారులో పడుకోబెట్టి శారదతో సహా హాస్పిటల్కి బయలుదేరాడు. ఎమర్జెన్సీ వార్డులో షిఫ్ట్ చేసి బయట టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. డాక్టర్స్ వేసుకున్న స్లీపింగ్ ట్యాబ్లెట్స్ రియాక్షన్ అవ్వకుండా ఇంజెక్షన్ చేశారు. ఇక చాలా ట్యాబ్లెట్స్ మింగడంతో స్పృహలో లేదామె. బయటకు వచ్చిన డాక్టర్ దగ్గరికి పరుగున వెళ్ళారిద్దరు.
తనకి ఎలా ఉంది doctor? Out of danger. Sleeping tablets చాలా వేసుకోవడం వల్ల నిద్రపోతోంది. డోస్ ఎక్కువగా ఉండడం వల్ల రేపటి వరకు స్పృహ రాదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది డాక్టర్. ఇక లోపలికి వెళ్ళిన అతనికి చేతులకి సెలెన్స్ పెట్టి బాగా ఏడ్చినట్లుంది. బుగ్గలపై కన్నీటి చారికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆమె బుగ్గలపై చేయి వేసి నిమురుతూ, సారీ బేబీ, రియల్లీ సారీ, నిన్ను చాలా బాధ పెట్టాను అని చెయ్యి తీసుకొని ముద్దు పెడుతూ ఆమెను చూసి, ఎందుకు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నావు baby? Really do you love me అన్నాడు ఆమెని అలాగే చూస్తూ. స్పృహలో లేకపోయినా పట్టుకున్న అతడి చేతిని గట్టిగా ప్రెస్ చేసింది. ఆశ్చర్యం అనిపించింది అతనికి. బేబీ are you okay అంటున్నాడు. కానీ ఆమె నుండి ఎలాంటి రియాక్షన్ లేదు. ఇక పిలిచి పిలిచి సైలెంట్ అయిపోయాడు. ఆమె చేతిని వదలకుండా అలాగే పట్టుకొని ఆమె మీద నుండి చూపు మరల్చకుండా చూస్తూ ఉండిపోయాడు. శారద ఇక ఇంటికి వెళ్ళి అద్వైత్కి తనకి ఫుడ్ తీసుకొని వచ్చింది. రాత్రి అవుతున్నా కానీ అద్వైత్ ఆమె చేతిని వదలకుండా అలాగే పట్టుకున్నాడు. కన్నా డిన్నర్ చెయ్యు, ఎంతసేపు అలాగే కూర్చుంటావు, తినేసి పడుకో. తనకి ఏం కాదని డాక్టర్ చెప్పారుగా. లేనన్నా అంటూ ప్రేమగా పిలిచింది. నాకు ఆకలిగా లేదమ్మా, నువ్వు తినేసి. మీరు తినకుండా నేనెలా తింటాను, నాకు ఆకలిగా లేదు అనింది. ఇక తల్లి కోసమైనా తప్పలేదు అతనికి. శారద తినిపిస్తుంటే తింటున్నాడు. కుడి చేతిలో జ్వాల చేతిని మాత్రం వదలట్లేదు. ఇక తినిపించి పడుకోకన్నా, ఎంతసేపు అలాగే పట్టుకుంటావు? లేదమ్మా, తనే వదలట్లేదు. అసలేమైంది? తనని ఏమన్నావు? ఎందుకు సూసైడ్ అటెంప్ట్ చేసింది అని అడిగింది శారద. తనకి నిజం తెలిసిపోయిందమ్మా. నేను లవ్ చేస్తున్న విషయం కూడా నువ్వే చెప్పావు కదా. ఎందుకు చెప్పావు? నేను చెప్పొద్దని చెప్పానుగా. ఇలా నా మీద ఆశలు పెట్టుకుంటుంది. నేను తన ఆశలని మొలకగా ఉన్నప్పుడే తుంచేయాలని తన మనసు విరిగే మాట అన్నాను. అది తట్టుకోలేక ఇలా చేసుకుంది. ఎందుకు కన్నా తన కోసమైనా నీ ఆశయాన్ని వదులుకోవా? లేదమ్మా, నా ప్రాణం పోయినా వదులుకోను. మరి నిన్ను ప్రేమిస్తున్న ఈ ప్రాణాన్ని చంపేద్దామా? అదేంటమ్మా అలా అన్నావు? మరి ఇంకేంట్రా, తను సూసైడ్ చేసుకుంది అంటే తను కూడా నిన్ను లవ్ చేస్తుంది. ఇప్పుడు నువ్వొక మాట అంటేనే తట్టుకోలేకపోయింది. అలాంటిది జీవితాంతం నువ్వు లేకుండా ఎలా బ్రతుకుతుంది? కనీసం తన కోసమైనా జ్వాలని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంచరా. పాపం చిన్నప్పటి నుండి కష్టపడింది. తన జీవితంలో కష్టాలన్నీ తొలగించి సంతోషాన్నింపు. అదేంటమ్మా నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నేనేరా, నాకిప్పుడు జ్వాలని చూస్తే బాధగా అనిపిస్తుంది. తన బాధని నువ్వు మాత్రమే తీర్చగలవు. లేదమ్మా, తనకి అర్థమయ్యేలాగా నేను చెబుతాను. తను అర్థం చేసుకుంటుంది. ఎందుకంటే వాళ్ళ నాన్న కూడా మిలిటరీ ఆఫీసర్నే కదా.
నీ ఇష్టంరా, నేను చెప్పాల్సింది చెప్పాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక అద్వైత్, జ్వాల నన్ను అర్థం చేసుకుంటావుగా, నువ్వు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటావు కదా అన్న నెక్స్ట్ సెకండ్ ఆమె అతని చేతిని వదిలిపెట్టింది. షాక్ అవుతున్నాడు అతను. ఇదేంటి అంత గట్టిగా పట్టుకుంది, ఒక్కసారిగా వదిలేసింది, అంటే అర్థం చేసుకోదా అని ఆలోచనలు పరిపరి విధాలుగా తిరుగుతున్నాయి. ఇక ఆమె పడుకున్న బెడ్ మీద తలపెట్టుకొని అలాగే నిద్రలోకి జారుకున్నాడు. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వరకు మెలకువ వచ్చింది తనకి. మగతగా కళ్ళు తెరిచిన జ్వాల ఎదురుగా ఉన్నాడు అద్వైత్. అతన్ని చూసి కళ్ళల్లో నీళ్లు ఉబికి వస్తుంటే తల పక్కకు తిప్పేసింది. ఆమెను అబ్జర్వ్ చేస్తున్నాడు. తను ఏడుస్తుందని అర్థమవుతుంది అతనికి. కానీ తన క్యూర్ అయ్యాక మాట్లాడాలని నిర్ణయించుకున్నాడు. ఇక అంతలో డాక్టర్ లోపలికి వచ్చి, how are you Jwala? I'm fine doctor. ఇంత స్ట్రాంగ్ పర్సన్వి సూసైడ్ అటెంప్ట్ ఎందుకు చేసుకున్నావు? సంతోషం లేని నా లైఫ్లో ఒక వెలుగు కనిపించి మాయమైంది. సో నా జీవితం మొత్తం చీకటిని చేసుకోవడం నాకు ఇష్టం లేక ఇలా చేసుకోవాల్సి వచ్చింది అని చెబుతుంటే ఆమెని అలాగే చూస్తూ ఉన్నాడు అద్వైత్. అతనికి అర్థమవుతుంది ఆమె అతని గురించే మాట్లాడుతుందని. నువ్వేం టెన్షన్ పడకు, గట్టిగా అనుకో, జరిగిపోతుంది అని డాక్టర్ చెప్పి మెడిసిన్ రాసి, తను ఎందుకో బాగా డిస్టర్బ్ అయింది, మీరే తనని నార్మల్గా చేయాలి అని అద్వైత్కి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది డాక్టర్. ఆమె వెళ్ళిపోగానే జ్వాలని తీసుకొని ఇంటికి బయలుదేరాడు. కార్లో వెళ్తున్నంతసేపు అతని ఫేస్ని కూడా చూడలేదు జ్వాల. విండోలో తలదూర్చింది. కార్ నడుపుతూ ఆమెనే చూస్తూ ఉన్నాడు అద్వైత్. జ్వాల సీట్ వెనక్కి తలవాల్చి కళ్ళు మూసుకుంది. నా కోసం ఒక్కరు బ్రతుకుతున్నారు అని అనుకున్నానో లేదో అది నిజం కాదు అని నిరూపించావు. కనీసం ఊహల్లోనైనా కొన్ని రోజులు సంతోషంగా ఉండేదాన్ని కదా. కనీసం ఆ ఊహ కూడా ఊహించుకోకూడదా? దానికి కూడా నేను అర్హురాలిని కాదా అని తనలో తానే ఆవేదన చెందుతూ ఉంది జ్వాల. ఆమె ఫీలింగ్స్ని లెక్కగడుతున్నట్లు ఆమెపై నుండి చూపు తిప్పట్లేదు. జ్వాల అంటూ ఆమె చేయి మీద చేయి వేశాడు. దగ్గరికి లాక్కుంది జ్వాల. ఇక ఇల్లు రావడంతో కారు ఆపాడు. జ్వాల డోర్ ఓపెన్ చేసుకుని దిగుతుండగా కళ్ళు తిరిగినట్లు అయ్యి పడబోయింది. క్షణాల్లో పట్టుకున్నాడు ఆమెని. అతని చేతిని విసురుగా వదిలించుకొని నో thanks అని సీరియస్గా చెప్పి మెల్లగా ఒక్కో అడుగు వేస్తూ లోపలికి వెళ్ళిపోయింది. వెళ్తున్న ఆమెని బాధగా చూశాడు. తన రూమ్కి వెళ్ళి డోర్ వేసుకుంది. అమ్మా తనకి జ్యూస్ చేసివ్వు, తీసుకెళ్తాను అని చెప్పి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు. ఇక జ్యూస్ చేసి రెడీగా ఉంచింది శారద. ఏమంటుంది కన్నా? చాలా కోపంగా ఉందమ్మా. మరేం చేయమంటావు? నవ్వుతూ మాట్లాడమంటావా? అమ్మా నువ్వు కూడా ఏంటి అలా మాట్లాడతావు? ఓకేరా నీ ఇష్టం అని సైలెంట్గా సోఫాలో కూర్చుంది.
అనుకుంటూ ఆమె రూమ్కి వెళ్ళాడు. అతన్ని చూడగానే తల తిప్పేసుకుంది జ్వాల. తిప్పిన తలని అతని వైపుకు తిప్పుకుంటూ సారీరా అన్నాడు. అతని మాటలకి వింతగా చూసింది. రియల్లీ సారీ అన్నాడు. మళ్ళీ ఎందుకో అనింది హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని ఎటో చూస్తూ. ఎందుకంటే నిన్ను బాధ పెట్టాను కాబట్టి. అయ్యో సార్, మీరేం బాధ పెట్టలేదు. నేనే మీ మీద చాలా ఆశలు పెట్టుకున్నానండి. అది తప్పని తెలుసుకున్నాను. మీరు కరెక్ట్గానే ఉన్నారు. నేనే కాస్త ఓవర్ చేశాను. జ్వాల ప్లీజ్, నేను చెప్పేది ఒక్కసారి విను. నీకు చెప్పే అంత టైం ఉందేమో కానీ నాకు వినే ఓపిక లేదు అనింది. అరే నేను చెప్పేది ఒక్కసారి విను. వద్దు సార్, మీరు చెప్పడం నేను విని బాధపడడం ప్లీజ్ నా వల్ల కాదు. ఇక ఇన్ని రోజులుగా మీరు ఎవరో చెప్పకుండా దాచిపెట్టి మోసం చేశారు. ఇప్పుడు మీ మనసును మీరే మోసం చేసుకుంటూ నా గుండెని ముక్కలు చేశారు. ప్లీజ్ ఇక్కడి నుండి వెళ్ళండి. మీరు పెద్దవాళ్ళు, మిమ్మల్ని బాధ పెట్టే అంత దాన్ని కాదు నేను అనింది బాధగా. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.